Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Official పనులు, పర్సనల్ పనుల వల్ల రెండు వారాల నుంచి నేను వీడియోలు చేయలేకపోయాను. ఎనీవేస్, మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉన్నారని భావిస్తున్నాను. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఓటర్లు సంచలనాత్మకమైన తీర్పునిచ్చారు. అహంకారానికి చంపపెట్టు లాంటి తీర్పునిచ్చారు. మరి ఓటర్లు ఇచ్చిన ఈ తీర్పుని పార్టీలు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వచ్చే ఐదేళ్లలో ప్రజలకి ఏ విధంగా న్యాయం చేకూరుస్తారన్నది మనందరము వేచి చూద్దాం. ఇక మన క్రైమ్ స్టోరీలకు ఎంటర్ అయిపోదాం. మార్చి నెలలో జబల్పూర్లో జరిగిన డబుల్ మర్డర్ కేసు దేశవ్యాప్తంగా సంచలనం కలిగించిన సంగతి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఈ డబుల్ మర్డర్ కేసుకు సంబంధించి గతంలో రెండు వీడియోలు చేశాను. ఎవరైనా ఆ వీడియోలు చూడకపోతే చూడండి. చూస్తేనే అప్పుడు ఈ కేసు గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎనీవేస్, ఈ వీడియోలో ఆ కేసుకు సంబంధించి క్లుప్తంగా మీకు అందరికీ వివరిస్తాను. జబల్పూర్లోని రైల్వే కాలనీలో రాజ్ కుమార్ విశ్వకర్మ ఉండేవాడు. రాజ్ కుమార్ రైల్వే డిపార్ట్మెంట్లో ఒక మంచి పోస్టులో జాబ్ చేస్తూ ఉండేవాడు. రాజ్ కుమార్ భార్య కొన్ని సంవత్సరాల క్రితమే అనారోగ్యంతో చనిపోయింది. రాజ్ కుమార్కి ఇద్దరు పిల్లలు, ఒక కూతురు, కొడుకు. కొడుకు పేరు తనిష్, వయస్సు ఎనిమిది సంవత్సరాలు. కూతురు వయస్సు పదహారు సంవత్సరాలు. మైనర్ బాలిక కావడం చేత ఆమె పేరుని, ఆమె ఫోటోను కూడా నేను చూపించట్లేదు. రాజ్ కుమార్ ఇంటి పక్కనే ఉండే ఇరవై ఒక్క సంవత్సరాల ముకుల్ సింగ్ ఈ మైనర్ బాలికను ప్రేమించాడు. ఈ సంగతి తెలుసుకున్న రాజ్ కుమార్ ముకుల్ సింగ్ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు పోక్సో చట్టం కింద ముకుల్ సింగ్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. నెల రోజుల తర్వాత ముకుల్ సింగ్ బెయిల్ మీద బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన ముకుల్ సింగ్ని ఈ మైనర్ బాలిక ప్రేమించింది. ఇద్దరూ ప్రేమించుకున్నారు. ఈ సంగతి తెలుసుకున్న రాజ్ కుమార్ తన కూతుర్ని మైనర్ బాలికను మందలి మందలించి బంధువుల ఇంట్లో, ఈ జబల్పూర్కి దూరంగా ఉన్న బంధువుల ఇంట్లో ఉంచి అక్కడ చదివించసాగాడు. కానీ మార్చి నెల టెన్త్ ఎగ్జామ్స్ రాయాలి. దాంతో ఆ మైనర్ బాలిక తిరిగి జబల్పూర్కి వచ్చింది. టెన్త్ ఎగ్జామ్స్ రాసింది. రాసిన తర్వాత ఈ ముకుల్ సింగ్, ఈ మైనర్ బాలిక ఇద్దరూ ప్లాన్ వేసుకున్నారు. తమ ప్రేమకు అడ్డుగా ఉన్న రాజ్ కుమార్ని హత్య చేయాలని ఇద్దరూ భావించారు, నిర్ణయించుకున్నారు. ప్లాన్లో భాగంగా మార్చి పదిహేనవ తారీఖు తెల్లవారుజాము, అంటే దాదాపు అర్ధరాత్రి రెండు గంటలకి ముకుల్ సింగ్ రాజ్ కుమార్ ఇంటి వెనుక ఉన్న తలుపుని కట్టర్ మిషన్తో కట్ చేసి లోపలికి ప్రవేశించాడు. ఈ మైనర్ బాలిక ప్లాన్లో భాగంగా మెలకుగానే ఉంది. ఇద్దరు కలిసి రాజ్ కుమార్ని హత్య చేశారు. హత్య చేస్తున్నప్పుడు ఎనిమిదేళ్ల కొడుకు తనిష్ ఇది చూశాడు. భయంతో కేకలు వేశాడు. దాంతో ఎక్కడ ఈ విషయం బయటకు పడిపోతుందన్న భయంతో వీళ్ళిద్దరూ ఆ ఎనిమిదేళ్ల తనిష్కను కూడా హత్య చేశారు. హత్య చేసిన తర్వాత రాజ్ కుమార్ డెడ్ బాడీని, ఎనిమిదేళ్ల కొడుకు తనిష్క్ని, ఇద్దరి డెడ్ బాడీని ముక్కలు ముక్కలుగా నరుకుదాం అనుకున్నారు. కానీ అది చాలా కష్టం, చాలా టైం పడుతుందని భావించి ఎనిమిదేళ్ల కొడుకు తనిష్క్ని డెడ్ బాడీని ఫ్రిడ్జ్లో ఉంచారు. రాజ్ కుమార్ డెడ్ బాడీని ఒక గోనె సంచిలో మూట కట్టి పడేశారు. అక్కడే వంటింట్లో ఉంచారు. ఆ తర్వాత ఏ ఇంట్లోనైతే రెండు హత్యలు చేశారో అదే ఇంట్లో హత్యలు జరిగిన తర్వాత బెడ్రూమ్లో ఈ మైనర్ బాలిక, ముకుల్ సింగ్ ఇద్దరు శారీరకంగా ఒక్కటయ్యారు. ఇద్దరు సెక్స్ చేసుకున్నారు. తెల్లవారుజామున ఆరింటికి పాల ప్యాకెట్ వాడు పాలిచ్చాడు. పాలు తీసుకున్నారు. ఆ తర్వాత టిఫిన్ చేసుకున్నారు. టిఫిన్ తిన్నారు. కాఫీ చేసుకుని కాఫీ తాగారు. ఆ తర్వాత ముకుల్ సింగ్ తన స్కూటీ మీద ఆ రైల్వే కాలనీ గేట్ నుంచి రోడ్డు మీదకి వచ్చాడు. పది నిమిషాల తర్వాత ఈ మైనర్ బాలిక రోడ్డు మీదకి వచ్చింది. ఇద్దరు కలిసి స్కూటీ మీద రైల్వే స్టేషన్ చేరుకున్నారు. రైల్వే స్టేషన్లోని పార్కింగ్ ఏరియా దగ్గర పార్క్ చేశారు. ఆ తర్వాత మెయిన్ గేట్ గుండా రైల్వే స్టేషన్లోకి ఎంటర్ అయ్యారు. కానీ వీళ్ళిద్దరూ ఎంత తెలివిగా ప్రవర్తించారంటే పోలీసుల్ని తికమక పెట్టడం కోసం, మస్కా చక్మా ఇవ్వడం కోసం మళ్ళీ బ్యాక్ గేట్ గుండా రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చారు. రోడ్డు మీదకి వచ్చారు. ఒక బస్సు ఎక్కారు. మళ్ళీ బస్సు మారారు. అలా మూడు బస్సులు మారి ఒక ప్రాంతానికి చేరుకున్నారు. ఇక అక్కడి నుంచి ఎక్కడికి వెళ్లారో పోలీసులకు తెలియలేదు. ఎప్పుడైతే ఈ డబుల్ మర్డర్ గురించి తెలుసుకున్న పోలీసులు వీళ్ళిద్దరి గురించి వేట ప్రారంభించారు. కానీ వీళ్ళిద్దరూ ఎక్కడా దొరకలేదు, ఎవ్వరికీ కనబడలేదు. అలా వీళ్ళిద్దరూ మార్చి పదిహేనవ తారీఖు నుంచి మూడు నెలల పాటు దేశంలోని ఎనిమిది రాష్ట్రాల్లో తిరిగారు. ముంబై, చెన్నై, ఆంధ్రప్రదేశ్, బెంగళూరు, గోవా, బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, నేపాల్ ఇలా దేశంలోని ఎనిమిది ప్రాంతాలు ఈ మూడు నెలల పాటు తిరుగుతూ పోలీసులకి మూడు చెరువుల నీళ్లు తాగించి ముచ్చెమటలు పట్టించి తప్పించుకుంటూ చిక్కడు దొరకడన్న టైంలో తప్పించుకుంటూ తిరిగేవారు. ఈ హత్య చేసిన తర్వాత ఇంటి నుంచి పారిపోతున్న టైంలో వీళ్ళిద్దరి దగ్గర రెండు లక్షల రూపాయలు ఉన్నాయి. ఈ మూడు నెలల పాటు ఈ రెండు లక్షల రూపాయలని ఖర్చు పెట్టారు. ఇక చేతిలో డబ్బులైపోయాయి. ఏం చేయాలో పాలుపోలేదు. దాంతో చివరికి వీళ్ళిద్దరూ హరిద్వార్ చేరుకున్నారు. అక్కడ సత్రంలో భోజనం చేస్తూ ఫ్రీ భోజనం పెట్టేవారు. ఫ్రీ భోజనం చేసి అక్కడే పడుకున్నారు. పోలీసులు ఈ మూడు నెలల పాటు వీళ్ళ గురించి వెతుకుతూనే ఉన్నారు. ఏటీఎం నుంచి డబ్బులు చాల్సిన సంగతి తెలుసుకున్న పోలీసులు అక్కడికి వెళ్ళేసరికి అక్కడి నుంచి తప్పించుకున్నారు. అలా ఈ మూడు నెలల పాటు వీళ్ళిద్దరూ ఎక్కడ కూడా కాన్స్టెంట్గా ఒక చోట ఉండకుండా మరో చోటికి ప్లేసులు మారుస్తూ తెలివిగా ప్రవర్తిస్తూ తప్పించుకు తిరుగుతూ ఉండేవారు. పోలీసులు చేసేదేమీ లేక ముకుల్ సింగ్ ఫోటోని పాంప్లెంట్లు వేయించి ముద్రించి ప్రతి చోట అంటించారు. అలాగే ముకుల్ సింగ్ని పట్టించిన వారికి ముప్పై వేల రూపాయల బహుమానం కూడా ప్రకటించారు. అయినా కూడా లాభం లేకపోయింది. చివరికి మూడు నెలల తర్వాత వీళ్ళు హరిద్వార్కు చేరుకుని అక్కడే ఉండసాగారు. వీళ్ళిద్దరినీ కదలికల్ని అనుమానంగా అనిపించిన ఒక వ్యక్తి గమనించి ఈ మైనర్ బాలిక దగ్గరికి వచ్చాడు. ఈ మూడు నెలల్లో వీళ్ళు ఒక చోట ఉండకుండా మరో చోటకి తప్పించుకు తిరుగుతూ ఉండేసరికి అలసిపోయి ఉన్నారు. మొహంలో కళ తప్పింది, టెన్షను ఇవన్నీ ఉండేసరికి అనుమానాస్పదంగా సంచరిస్తున్న వీళ్ళిద్దరిని చూసిన ఒక వ్యక్తికి అనుమానం వచ్చి ఆ మైనర్ బాలిక దగ్గరకు వచ్చి పేరేంటని అడిగాడు. ఆ మైనర్ బాలిక తన పేరు చెప్పింది. ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగితే జబల్పూర్ నుంచి వచ్చాడని చెప్పింది. అప్పుడే ముకుల్ సింగ్ కూడా కనిపించాడు. దాంతో ఆ వ్యక్తికి అనుమానం వచ్చి పోలీసులకు సమాచారం అందించాడు. పోలీసులు వచ్చి ఈ మైనర్ బాలికను అదుపులోకి తీసుకున్నారు. ఎప్పుడైతే ఈ మైనర్ బాలికను అదుపులోకి తీసుకున్నాడో ముకుల్ సింగ్ అది చూసి అక్కడి నుంచి తప్పించుకున్నాడు. రెండు రోజుల పాటు అక్కడ ఇక్కడ తిరిగి తిరిగి రెండు రోజుల తర్వాత జబల్పూర్కి వచ్చి జబల్పూర్లోని పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చాడు. పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చినప్పుడు ముకుల్ సింగ్ తన ముఖానికి టవల్ని చుట్టుకొని వచ్చాడు. బయట ఉన్న కానిస్టేబుల్తో నేను ఎస్ఐని కలవాలని అడిగితే కానిస్టేబుల్కి అనుమానం వచ్చి నువ్వెవరు, దేనికి కలవాలని అడిగితే మీరు మూడు నెలల నుంచి ఒక డబుల్ మర్డర్ కేసులో ఎవరి గురించి అయితే వెతుకుతున్నారో ఆ ముకుల్ సింగ్ని నేనే అని చెప్పేసరికి కానిస్టేబుల్ ఒక్కసారిగా షాక్ తిన్నాడు. దాంతో ఆశ్చర్యంతో బిగ్గరగా కేకలు వేసేసరికి లోపల ఉన్న ఎస్ఐ, ఇతర కానిస్టేబుల్ వాళ్ళందరూ బయటకు వచ్చారు. బయటకు వచ్చి ముకుల్ సింగ్ని చూసి ఆశ్చర్యపోయారు. మూడు నెలల పాటు వెతికిన చోట వెతకకుండా ఎనిమిది రాష్ట్రాలు దేశవ్యాప్తంగా గాలిస్తున్నా ఉండకుండా గాలిస్తున్నా కూడా తమ చేతికి చిక్కకుండా తప్పించుకు తిరుగుతున్న ఈ ముకుల్ సింగే స్వయంగా పోలీస్ స్టేషన్కి వచ్చేసరికి పోలీస్ స్టేషన్లో ఉన్న కానిస్టేబుల్, ఎస్ఐ వీళ్ళందరూ ఆశ్చర్యంతో షాక్ తిని ఆ తర్వాత ముకుల్ సింగ్ని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకుని ముకుల్ సింగ్ని ఇంట్రాగేషన్ చేస్తే ముకుల్ సింగ్ నిర్ఘాతపోయే నిజాలన్నీ బయటపెట్టాడు. ముకుల్ సింగ్ ఛాతి మీద అంటే గుండెల మీద ఒక డెవిల్ ఆకారంలో ఉన్న టాటూ వేయబడింది. పోలీసులు ఆ టాటూ ఏంటి, దయ్యమాకారంలో ఎందుకుంది, దాని అర్థం ఏంటి అని అడిగితే ముకుల్ సింగ్ చెప్పిన నిజాలు విన్న పోలీసులు ఒక్కసారిగా షాక్ తిన్నారు. ముకుల్ సింగ్ ఛాతి మీద ఉన్న ఆ డెవిల్ ఆకారంలో ఐదు పుర్రెలున్నాయి. ఈ ఐదు పుర్రెలకి అర్థం ఏంటనే పోలీసులు అడిగితే ముకుల్ సింగ్ ఐదుగురిని హత్య చేయాలని ఆ పుర్రెల్ని తన ఛాతి మీద టాటూ వేయించుకుని మర్చిపోకుండా ఉండడం కోసమే ఆ టాటూ వేయించుకున్నాను. ఆ ఐదుగురు ఎవరని అడిగితే ముకుల్ సింగ్ ముందుగా తనని పోక్సో చట్టం కింద జైలుకు పంపించిన ఈ మైనర్ బాలిక తండ్రి రాజ్ కుమార్ విశ్వకర్మ నంబర్ వన్. ఆ తర్వాత మైనర్ బాలికను కూడా హత్య చేయాలనుకున్నాడు. కానీ ఎప్పుడైతే జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ మైనర్ బాలిక తనను ప్రేమించడంతో హత్య చేయాలన్న కోరికని, నిర్ణయాన్ని విరమించుకున్నాడు. ఆ తర్వాత ఈ మైనర్ బాలిక మేనత్తని, ఎందుకంటే తనని కలవనీయకుండా చేసినందుకు ఈ మైనర్ బాలిక మేనత్తను కూడా చంపాలనుకున్నాడు. అలాగే తన ఇంటి పక్కనే ఉన్న పొరుగతను కూడా చంపాలనుకున్నాడు. ఆ పొరుగతనే ఈ పోలీసులకి సహకారం అందించి తనను జైలుకి పంపించడంలో పాత్ర వహించాడన్న కసితో, కోపంతో పొరుగున ఉన్న అతన్ని కూడా హత్య చేయాలనుకున్నాడు. చివరగా తనను జైలుకి పంపించిన, తనను అరెస్ట్ చేసి జైలుకి పంపించిన ఒక మహిళ ఇన్స్పెక్టర్ని కూడా హత్య చేయాలని మొత్తం ఈ ఐదుగురు పుర్రెల్ని తన ఛాతి మీద టాటూ వేయించుకున్నాడు. ఆ తర్వాత రకరకాల ప్రాంతాలన్నీ తిరిగి చివరికి మూడు నెలల తర్వాత పోలీసులకి స్వయంగా తానే వచ్చి పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. ఇప్పుడు వీళ్ళిద్దరూ జ్యుడిషియల్ రిమాండ్ మీద జైల్లో ఉన్నారు. ముకుల్ సింగ్కి తాను చేసిన నేరం పట్ల ఏ విధమైన పశ్చాత్తాపం కానీ, ఏ విధమైన తప్పు కానీ ఏమీ కనిపించలేదని పోలీసులు చెప్పారు. ఇప్పుడు ముకుల్ సింగ్ తాను చేసిన హత్యలకి మ్యాక్సిమం పనిష్మెంట్ ఉరి శిక్ష పడచ్చు, లేదంటే జీవితాంతం జైల్లోనే ఉండే జీవిత ఖైదు శిక్ష పడచ్చు. ఇక్కడ ఈ మైనర్ బాలిక పదహారు సంవత్సరాల వయస్సులో సినిమాల ప్రభావం చేత కావచ్చు, సీరియళ్ళ ప్రభావం చేత కావచ్చు, ఆకర్షణనే ప్రేమ అనుకుని ముకుల్ సింగ్ని ప్రేమించింది. ఇప్పుడు మైనర్ బాలిక కావడం చేత మూడు సంవత్సరాలు, అంటే మన చట్టాల ప్రకారం మైనర్ బాలిక హత్య చేసినా కూడా మూడు సంవత్సరాలు మ్యాక్సిమం పనిష్మెంట్. మూడు సంవత్సరాలు జైల్లో ఉంటుంది, జైలు నుంచి బయటకు వస్తుంది. తల్లి కొన్ని సంవత్సరాల క్రితమే అనారోగ్యంతో చనిపోయింది. కన్న తండ్రిని హత్య చేసింది. ఆ తర్వాత సొంత తమ్ముణ్ణే హత్య చేసింది. ఇప్పుడు ఎవ్వరూ లేని అనాథ అయిపోయింది. జైలు నుంచి బయటకు వచ్చేసరికి పంతొమ్మిది లేదా ఇరవై సంవత్సరాల వయసు ఉంటుంది, మేజర్ అవుతుంది. కానీ నా అన్నవారు ఎవ్వరూ లేరు. బంధువులు చుట్టాలు ఎవ్వరు కూడా బహుశా ఈ మైనర్ బాలికని ఆశ్రయ అని అంటే ఆదరించకపోవచ్చు, తమ దగ్గరికి రానివ్వకపోవచ్చు. ఎందుకంటే హత్య ఉదంతం మీద జైల్లో ఉండి బయటకు వచ్చిన తర్వాత ఎవరు కూడా బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరు కూడా దగ్గరికి చేరుకునేవారు. ఎవరు లేని అనాథ అయిపోతుంది. ఆ తర్వాత ఈ మైనర్ బాలిక జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆమె భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, ఆమె మెంటాలిటీ ఏ విధంగా ఉంటుంది, నేర ప్రవృత్తి ఇంకా ఉంటుందా, ఇంకా క్రూయల్గా తయారవుతుందా ఏంటన్నది మనం ఎవరూ చెప్పలేం. ఎవరి కోసమైతే ఈ హత్యలు చేసిందో, ఎవరినైతే ప్రేమించిందో ఆ ప్రియుడు జీవితాంతం జైల్లో ఉంటాడు. ఇద్దరూ కలిసి జీవించే ప్రసక్తే లేదు. కాబట్టి ఈ మైనర్ బాలికలు చాలామంది జీవితంలో తప్పటడుగులు వేస్తూ ఉంటారు. పదహారేళ్ల వయసులో, పదిహేనేళ్ల వయసులో ఆకర్షణనే ప్రేమగా భావించి ఆ ప్రేమకి అడ్డొస్తున్నారని కన్న తల్లిదండ్రుల్ని, కుటుంబ సభ్యుల్ని శత్రువులుగా భావించి వాళ్ళతే శత్రుత్వం పెంచుకుంటారు. ఇలా కొంతమంది హత్యలు కూడా తెగబడుతుంటారు. అలా ఎన్నో ఉదంతాలు జరిగాయి. కాబట్టి ఈ మైనర్ బాలికల పట్ల తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలి, ఒక కన్నేసించాలి. ఒకవేళ ఇటువంటి చర్యలకు పూనుకుంటే వాళ్ళకి మానసికంగా కౌన్సిలింగ్ ఇప్పించాలి, వాళ్ళతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. లేకపోతే వాళ్ళు కన్న తల్లిదండ్రులే శత్రువులుగా భావించి హత్య చేయడం కూడా వెనుకాడరు అన్న ఈ సంఘటన బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ సంఘటన మీద మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. మరో క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. తద్వారా అందరికీ ఒక మెసేజ్ అందించిన వారం మనందరం అవుతాం. కాబట్టి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆల్రెడీ చూస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరో క్రైమ్ వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని భావిస్తూ మీ Harshavardhan.